అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ పరిధిలోని ఇరవై ఐదో వార్డులో గుంతకల్ ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాం ఆదేశాల మేరకు గుంతలు పడ్డ రోడ్డుకు మంగళవారం తాత్కాలిక మరమ్మతు పనులు చేపట్టారు. ఈ సందర్భంగా టీడీపీ మహిళా నాయకురాలు సునీత మాట్లాడుతూ, గత వారం గుత్తిలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమంలో ఎమ్మెల్యే గుమ్మనూరు జయరాంకు వార్డులోని సమస్యలపై వినతి పత్రం అందజేశామన్నారు. స్పందించిన ఎమ్మెల్యే రోడ్డుకు తాత్కాలిక మరమ్మతు పనులు చేయాలని అధికారులకు ఆదేశించారు. దీంతో మంగళవారం అధికారులు రోడ్డుకు తాత్కాలిక మరమ్మతు పనులు చేపట్టారు. దీంతో కాలనీవాసులు హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా టీడీపీ మహిళా నాయకురాలు సునీత మాట్లాడుతూ,
ఈరోజు ఇరవై ఐదు వార్డులో ఈ స్థితిగతులపై, రోడ్ల స్థితిగతులపైన, కాలువ సమస్యలపైన, ప్రజాదర్బార్లో ఇచ్చిన సమస్య పైన గత వారం రోజుల కిందట మేము ప్రజాదర్బార్లో గుమ్మనూరు జయరాం గారు నిర్వహించిన ప్రజాదర్బార్లో మేము అర్జీ ఇవ్వడం జరిగింది. ఈ స్థితిగతులపైన ఎమ్మెల్యే గారు వెంటనే స్పందించి అధికారులు పరిశీలించి వెంటనే ఈ రోడ్డుని బాగు చేయించిన బాగు చేయించడం జరిగింది. అదేవిధంగా ఎన్ని ఎన్నో సమస్యల్ని పరిష్కరించ పరిష్కరించడం జరిగింది. ఇచ్చిన వారం రోజులు వెంటనే పరిష్కరించడం అంటే ఈ కాలనీ వాసులు చాలా సంతోషంగా వ్యక్తపరుస్తున్నారు ఏ వ్యక్తపరుస్తున్నారు కాబట్టి మేము ఖచ్చితంగా ఈ ఎమ్మెల్యే సార్కి కానీ అదేవిధంగా గుమ్మనూరు ఈశ్వర్ బాబు గారు మేము ఈ వార్డు ప్రజలందరూ ఎల్లవెల్ల మేము రుణపడడం తెలియజేస్తూ ఇద్దరికి thanks చెప్పుకుంటున్నాం.